ఈరోజు మనం చూడబోయే వీడియోలో దుర్గాదేవి యొక్క నవరాత్రి రూపాలైన నవదుర్గల గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవదుర్గలలో మొదటి రూపం శైలపుత్రి. ఈ రూపంలో అమ్మవారు నుదిటిపైన అర్ధచంద్రాకార బొట్టుతో, అలాగే ఒక చేతిలో త్రిశూలాన్ని, అలాగే ఒక చేతిలో కమలం పువ్వును ధరించి నంది వాహనం పైన దర్శనమిస్తుంది. అలాగే నవరాత్రుల్లో మొదటి రోజు పూజలు అందుకునే ఈ రూపం పవిత్రతకు మరియు శక్తికి అలాగే భక్తికి ప్రతిరూపంగా నిలుస్తుంది. ఈ అమ్మవారిని పూజిస్తే ఎలాంటి భయాలు ఉండవని భక్తులు నమ్ముతారు. అలాగే నవరాత్రులలో రెండవ రోజు దుర్గాదేవిని బ్రహ్మచారిణి అనే రూపంతో పూజిస్తారు. ఈ రూపంలో అమ్మవారు కుడి చేతిలో కమండలం, ఎడమ చేతిలో జపమాలను ధరించి దర్శనమిస్తుంది. అలాగే ఈ అమ్మవారిని త్యాగానికి మరియు తపస్సుకు ప్రతీకగా కొలుస్తారు. అలాగే నవరాత్రుల్లో మూడవ రోజు దుర్గాదేవి చంద్రఘంట దేవి రూపంలో దర్శనమిస్తుంది. ఈ రూపంలో అమ్మవారు నుదుటిపైన చంద్రబింబం లాంటి బొట్టును ధరించి నాలుగు చేతులతో పులిని వాహనంగా చేసుకుని భయంకర రూపంలో దర్శనమిస్తుంది. అలాగే ఈ రూపంలో ఉన్న అమ్మవారిని పూజిస్తే మన జీవితంలో ఉండే దుష్ట శక్తులు అలాగే మానసిక ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. అలాగే నవరాత్రులలో దుర్గాదేవి నాలుగో రోజు కూష్మాండ దేవి రూపంలో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు సహనానికి మరియు సిద్ధికి ప్రతిరూపంగా ఉంటుంది. ఈ అమ్మవారిని పూజిస్తే వారి జీవితంలో ఎటువంటి భయాలు అనేవి ఉండవు. అలాగే నవరాత్రులలో దుర్గాదేవి ఐదవ రోజు స్కందమాత రూపంలో దర్శనమిస్తుంది. అలాగే ఈ రూపంలో అమ్మవారు నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. అలాగే ఒక చేతిలో కార్తికేయ స్వామిని, రెండు చేతుల్లో కలువ పువ్వును, అలాగే నాలుగవ చేతిలో భక్తులను అభయమిస్తూ సింహంపై కూర్చొని దర్శనమిస్తుంది. అలాగే దుర్గాదేవి నవరాత్రులలో ఆరవ రోజు కాత్యాయని రూపంలో దర్శనమిస్తుంది. ఈ రూపంలో అమ్మవారు నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. ఒక చేతిలో కత్తి, మరొక చేతిలో కమలం పట్టుకొని మిగతా రెండు చేతులతో భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుని చంపి అతని నుంచి ఈ భూలోకాన్ని రక్షిస్తుంది. అందుకే ఈ అమ్మవారు మహిషాసుర మర్దిని అని కూడా పిలుస్తారు. అలాగే దుర్గాదేవి నవరాత్రులలో ఏడవ రోజు కాలరాత్రి రూపంలో దర్శనమిస్తుంది. ఈ రూపంలో అమ్మవారు రాత్రి లాంటి నల్లని రూపాన్ని ధరించి ఒక చేతిలో కత్తి మరియు ఒక చేతిలో వజ్రం పట్టుకొని దర్శనమిస్తుంది. అలాగే ఈరోజు అమ్మవారిని పూజిస్తే మన జీవితంలో ఉన్న చీకటి అంతా తొలగిపోతుందని భక్తులకు నమ్ముతారు. అలాగే దుర్గాదేవి నవరాత్రులలో ఎనిమిదవ రోజు మహాగౌరి రూపంలో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు తెల్లని రూపంతో తెల్లని బట్టలను ధరించి ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో డమరుకం పట్టుకొని తెల్లని పులిపై కూర్చొని దర్శనమిస్తుంది. అలాగే దుర్గాదేవి నవరాత్రులలో తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి రూపంలో దర్శనమిస్తుంది. అలాగే ఈ రూపంలో అమ్మవారు ఒక చేతిలో శంఖాన్ని, మరొక చేతిలో గదని, అలాగే మూడో చేతిలో చక్రం, అలాగే నాలుగవ చేతిలో కమలాన్ని పట్టుకొని సింహాన్ని వాహనంగా చేసుకొని కనిపిస్తారు. ఈ అమ్మవారు ఆధ్యాత్మికతకు, భక్తికి ప్రతిరూపంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారుగా నవదుర్గల గురించి మీకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.